భారత స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని హర్ ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమంలో భాగంగా హుస్నాబాద్ పట్టణానికి చెందిన శ్రీ మరియాల వెంకటరెడ్డి 1987లో ఆర్మీలో చేరి అనేక హోదాలో పనిచేయగా వారు ఈ దేశానికి చేసిన సేవలను గుర్తిస్తూ గౌరవిస్తూ వారిని బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు బీజేపీ నాయకులతో కలిసి వెంకటరెడ్డిని శాలువాతో సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా బత్తుల శంకర్ బాబు మాట్లాడుతూ భారత ప్రధానమంత్రి narendra modi దృఢమైన సంకల్పం, నిర్ణయాత్మక నాయకత్వానికి సాయుధ దళాల ధైర్య సాహసాలు, దేశ ప్రజల ఉమ్మడి ఆకాంక్షలు తోడవడంతో ఆపరేషన్ సింధూర్ గొప్ప విజయం సాధించిందని తెలిపారు. దేశ సైన్యంలో పనిచేసిన వారిని గౌరవించుకోవడం ప్రతి ఒక్కరూ బాధ్యత అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గోళ్లపల్లి వీరాచారి, పట్టణ ఉపాధ్యక్షులు బోడిగే వెంకటేష్, ప్రధాన కార్యదర్శులు గాదాసు రాంప్రసాద్, పోలోజు రాజేందర్ చారి, కార్యదర్శి వడ్డేపల్లి లక్ష్మయ్య, బీజేపీ సీనియర్ నాయకులు భువనగిరి రవి, వరియోగుల అనంతస్వామి, వెల్దండి సంతోష్, ఆషాడపు శ్రీనివాస్, నారోజు నరేష్, రాజు, వర్షిత్ నాయకులు పాల్గొన్నారు.
ఈ దేశానికి నా సేవలు అందించాలన్న ఒక దృఢ సంకల్పంతో మరి ఆ రోజు వారు పనిచేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం, అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే భారత ఆర్మీలో పనిచేయడం, ఈ దేశం కోసం ప్రాణాలకు సైతం, త్యాగానికి సైతం మరి పనిచేయడం అనేది గొప్ప గౌరవ సూచకం, గర్వకారణం. ఆ విధంగా మరి వారు పనిచేసినందుకు, ఖచ్చితంగా వారి సేవలను ఈ దేశానికి అందించినందుకు మరి ఈ సందర్భంగా మేము వారికి కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రకంగా మరి ఎవరైతే ఈ దేశం కోసం పనిచేసిరో వారిని గౌరవించుకోవాలనే ఒక గొప్ప సంకల్పం, ఒక గొప్ప విషయాన్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం ద్వారా నిర్వహిస్తూ ఉన్నాం.
ఒక 3 రోజులు ఉండి ముగ్గురం పోయినాం ఇక్కడికి. ఇద్దరము జాయిన్ అయినాం. ఆంధ్రప్రదేశ్ రిజెక్ట్ అయిపోయింది. ఆ రిటర్న్ అయిపోయినా మేము ఫస్ట్ బీహార్ పోయి బీహార్ నుంచి ట్రైనింగ్ పొంది జమ్మూ కాశ్మీర్ పోయినాం. అక్కడి నుంచి మళ్ళీ తర్వాత అరుణాచల్ ప్రదేశ్ పోయినాం. ఆ తర్వాత మళ్ళీ జమ్మూ కాశ్మీర్ వచ్చినాం. తర్వాత మళ్ళీ బెంగాల్ పోయినా, మళ్ళీ జమ్మూ కాశ్మీర్ వచ్చినాం, మళ్ళీ హిమాచల్ పోయినా. ఇలా మొత్తం 1980 నుంచి 2004 వరకు మిలిటరీలో సైనికంగా పనిచేసాం. మాది అష్టదళం. మేము గుట్టల మీద అన్నం అన్నీ అందించేవారు సైనికులు ఆటోల మీద.